ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. జూన్ నెల 9వ తారీఖు లగాయతు జూన్ 15వ తారీఖు శనివారం వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతుల్ని గమనిద్దాం. ఈ వారంలో మేషరాశి యందు కుజుని యొక్క సంచారము, వృషభ రాశి యందు రవి, బుధ, గురుగ్రహాల సంచారము, మిథున రాశి యందు శుక్రగ్రహం యొక్క సంచారము, అలాగే లాభస్థానం మేషమునకు కుంభరాశి యందు శనేశ్వరుడు, మీనం యందు రాహుగ్రహం యొక్క సంచారం కొనసాగుతూ ఉండగా, కేతువు కన్యరాశి యందు ఉండగా, చంద్రుడు కర్కాటక సింహ కన్యారాశుల్లో సంచరిస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా karkataka rasi వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి ఈ రాశి వారికి లాభస్థానమందు రవిగ్రహం కానీ, బుధుడు కానీ, గురుడు కానీ, అలాగే చంద్రబలం కానీ, ఈ నాలుగు గ్రహాలు కూడా అత్యంత శ్రేయోదాయకమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉన్నారు. ప్రత్యేకించి లాభస్థానంలో రవి బుధులు కూడి ఉండడం అనేటువంటిది అది చాలా అమృతతుల్యమైనటువంటి యోగము. ఈ యోగం వల్ల గత వారాల్లో ఉన్నటువంటి ఉద్యోగ సమస్యలు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కానీ, కుటుంబపరమైనటువంటి ఇబ్బందులు కానీ, లేదా ఎవరికైనా మిత్రులకు ఒక మాట ఇచ్చినప్పుడు ఆ మాట ఎలా నిలబెట్టుకోవాలి అని మీరు పడేటువంటి తపన, ఎక్కడైనా మాట కోల్పోతామేమో అనేటువంటి భయం, ఇవి ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుండి కూడా బయటపడడానికి ఈ గ్రహస్థితి అవకాశాన్ని కల్పిస్తుంది. అయితే ఈ వారంలో karkataka rasi వారికి కొంత అనుకోని ఖర్చులు కనబడుతూ ఉన్నాయి. ఆ ఖర్చులు కూడా మీ కుటుంబ సభ్యుల పరంగానో, బంధువులు లేదా మిత్రుల పరంగా కొంత ఎక్కువగా ధనాన్ని ఖర్చు పెట్టేటువంటి పరిస్థితులు, అనగా మీకున్నటువంటి లిమిటెడ్ బడ్జెట్లో కొంత ఎక్కువ ఖర్చు అనేటువంటిది ప్రస్తుతానికి కనబడుతూ ఉన్నది. అష్టమంలో ఉండేటువంటి శనేశ్వరుడు, భాగ్యస్థానంలో ఉన్నటువంటి రాహువు, ఈ రెండు గ్రహాలు కూడా పనుల్లో ఎక్కువగా ఆటంకాన్ని కలగజేస్తారు. అంతేకాక పుణ్య కార్యక్రమాలు చేయడానికి కొంత అవకాశాన్ని కల్పించరు. karkataka rasi వారు ఏదైనా దేవాలయానికి వెళదాం అనుకున్నా, పూజా శాంతి కార్యక్రమాలు చేద్దాం అనుకున్నా ఈ గ్రహస్థితి కలిసి రాదు. ఆ పనులన్నీ కూడా వాయిదాలు పడుతూ ఉండడం గమనించవచ్చును. ఆర్థికపరమైనటువంటి అంశాలన్నీ చాలా బాగున్నాయి. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి ఈ వారం చాలా ఉన్నతమైనటువంటి గ్రహస్థితి ఉన్నది. అలాగే ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా karkataka rasi వారి యొక్క స్థితిగతులు చాలా బాగున్నాయి. ఉద్యోగంలో ఆశించినటువంటి స్థాయిలో ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. కొత్త ఉద్యోగం కోసం చేసేటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక ఏదైనా ఉద్యోగం లేక ఇబ్బంది పడుతూ ఉద్యోగం కోసం ఏదైనా ప్రయత్నం చేస్తూ ఉంటే బుధవారం లగాయతు వారికి మంచి ఫలితాలు రానున్నాయి. అంతేకాక వ్యాపార పరంగా కూడా మంచి గ్రహస్థితులు ఉన్నాయి. ఆర్థికంగా ఈ రాశి వారికి బాగున్నది. కుటుంబపరమైనటువంటి విషయాల్లో కూడా గత వారాలతో పోల్చుకుంటే మెరుగ్గా ఈ గ్రహస్థితి ఫలితాన్ని ఇస్తుంది. సంతాన పురోగతి, సంతానం ఆరోగ్యం బాగుండడం లాంటి అంశాలన్నీ కూడా ఈ వారం చూడవచ్చును. ఇక విద్యార్థిని విద్యార్థులకి గ్రహస్థితి చాలా మెరుగ్గా ఉన్నది. స్త్రీలకు ప్రత్యేకించి ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అవకాశాలు వస్తాయి. karkataka rasi వారి వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై మహావిష్ణువు యొక్క ఆరాధన చేస్తూ ఉండడం, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం ఈ వారం మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 4, అదృష్ట వర్ణము లేత ఎరుపు రంగు. తదుపరి సింహరాశి.